ప్రజల సమస్యల పరిష్కారానికి కాంగ్రెస్ ప్రభుత్వం సంపూర్ణ బాధ్యత వహిస్తూ పరిష్కరిస్తుందని రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. మానకొండూరు మండలం గంగిపెల్లి గ్రామంలో ఆయన పర్యటించారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్కు ఘన స్వాగతం పలికారు. గంగిపెల్లి గ్రామంలోని క్రీడా ప్రాంగణాన్ని మంత్రి ప్రారంభించారు. అనంతరం ఓపెన్ జిమ్ ప్రారంభించి కాసేపు జిమ్ చేస్తూ కార్యకర్తల్లో జోష్ నింపారు. అనంతరం చెంజల్రా కొండపలకల బస్సును ప్రారంభించి అందులో ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణతో కలిసి పొన్నం బస్సులో ప్రయాణించారు. ప్రజాపాలన దరఖాస్తులో మహాలక్ష్మి పథకం, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇళ్ల పథకం, ఆసరా పెన్షన్లకు దరఖాస్తు చేసుకున్నారని మంత్రి పొన్నం గుర్తు చేశారు. దాదాపు కోటి ఐదు లక్షల కుటుంబాలు దరఖాస్తు వచ్చాయని చెప్పారు. సుమారు నలభై వేల మంది ఆపరేటర్ల ద్వారా డాటా ఎంట్రీ జరుగుతుందని తెలిపారు. జనవరి ఇరవై ఐదు వరకు పూర్తవుతుందన్నారు. వీలైనంత త్వరలో గంగిపల్లి రోడ్డు నిర్మిస్తామని హామీ ఇచ్చారు. త్వరలో కాంగ్రెస్ నేతలు, కార్యకర్తలతో సమావేశం ఏర్పాటు చేసి పలు సమస్యలపై చర్చిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మంత్రి పొన్నం ప్రభాకర్తో పాటు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ, ప్రజాప్రతినిధులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఆరు గ్యారెంటీలకు అనుగుణంగా మహాలక్ష్మి పథకం కింద అయిపోయింది, గృహజ్యోతి కింద కావచ్చు, లేదా ఇందిరమ్మ ఇల్లు కింద, ఆధార్ పెన్షన్ కింద, ఈ విధంగా అన్ని రకాల అప్లికేషన్లు మీరు చేసుకున్నారు. ఇలా రైతు భరోసాతో సహా తప్పకుండా అవన్నీ కూడా ఈ రాష్ట్రంలో కోటి ఐదు లక్షల కుటుంబాలు ఈ అప్లికేషన్లు పెట్టుకున్నాయి. ఈ అప్లికేషన్ల ప్రక్రియ దాదాపు నలభై వేల మంది కంప్యూటర్ ఆపరేటర్లు పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా డాటా ఎంట్రీ జరుగుతూ ఉంది. జనవరి ఇరవై ఐదు ఇరవై ఏడు వరకు కోటి ఐదు లక్షల మంది యొక్క డాటా ఎంట్రీ అవుతుంది. అయిన తర్వాత వెంటనే వాస్తవంగా ఇప్పుడు కూడా ఎట్లట్లా డాటా ఎంట్రీ అవుతుంటే అట్లట్లా ఆ కార్యక్రమం తీసుకుందామన్నప్పటికీ జనవరి ఆరు నుంచి ఫిబ్రవరి ఎనిమిది దాకా ప్రతి అధికారి ఎన్నికల ఓటరు నమోదు ప్రక్రియ, ఓటరుకు సంబంధించిన ఎన్నికల కమిషన్ వాళ్ళ యొక్క విధి నిర్వహణలో ఉన్నారు. ఇలా ఈ ప్రక్రియ పూర్తి కాగానే అధికారులందరితో మళ్ళీ ఎక్కడెక్కడైతే అప్లికేషన్లు తీసుకున్నామో అర్హత గల వాళ్ళ అప్లికేషన్లు అన్నీ పెట్టి ఇంకెవరైనా మిస్ అయితే కూడా వాళ్ళకి కూడా తీసుకొని అందరికీ ఇవ్వాలనేటువంటి ఆలోచనతో ప్రభుత్వం ఉంది. ఎవరైతే జిల్లా అభివృద్ధి కాంక్షించే వాళ్ళు ఉన్నారో అందరి యొక్క సలహా సూచనలు మార్గదర్శకత్వాన్ని కూడా కోరుతా ఉన్నాం.
ప్రతి ఒక్కరూ ముప్పై నవంబర్ నాడు ఓటేస్తారంటే డిసెంబర్ మూడు తర్వాత ప్రతి ఒక్కరు స్వేచ్ఛా వాయువులను పీల్చుకుంటా ఉన్నారు.
ఎందుకనంటే ప్రతి ఒక్క వర్గం, ఉద్యోగులే, పేదవాళ్ళే, మహిళలేమి, పురుషులేమి, రైతులేమి, ప్రతి వర్గాల్లో కూడా ఒక సంతోషం కనబడతా ఉన్నది. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం ఏదో ఒకటి అన్ని వర్గాల ప్రజలకు చేస్తుందన్న నమ్మకం ఉన్నది. ఆ నమ్మకంలో భాగంగానే మనం ఏదైతే అభయహస్తం పథకం కింద ఆరు గ్యారంటీలను ప్రకటించినామో ఆ ఆరు గ్యారంటీలను దరఖాస్తులు స్వీకరించడానికి ఆరు ఇరవై ఎనిమిదో తారీఖు నుండి ఆరు తారీఖు వరకు మొన్న ప్రజాపాలన కార్యక్రమాల్లో భాగంగా తీసుకోవడం జరిగింది. ఇంతకు ముందు వందలు వేలు దళారులకు, జీరాక్స్ సెంటర్లకు, డిటిపి సెంటర్లకు, ఎంఆర్ఓల చుట్టూ తిరిగి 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 అప్లై చేసిన ఏ రోజు కూడా ఏ పథకానికి కూడా నోచుకున్నటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు.